వందల మంది పోలీసుల సమక్షంలో నల్ల చెరువు మీదకి వచ్చి అందులో చిన్న చిన్న షెడ్ వేసుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి అనేక మంది షెడ్లను ఇళ్ళను కూల్చివేయడం జరిగింది ఆ నేను వెంటనే ఆ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు శివయ్య సాయిలు సాయిలు అన్న కొడుకు మహేందర్ సరే ఈ భూమి మేము కొనుక్కున్న భూమి అనేక సంవత్సరాలుగా ఉంటున్న భూమి మా పట్టా భూమి మీదకి వచ్చి మా షెడ్లు కూలగొట్టే అధికారం వీళ్ళకి ఎవరిచ్చిండ్రు ఈ మేమేమి ఇల్లీగల్ భూములు కాదు మేమేమి ఆక్రమించుకున్న భూములు కాదు అని కన్నీరు మున్నీరు అయింది ఆ రోజు వందల మంది వందల మంది ఫ్లెక్సీ షాపులు నడుపుకునే వాళ్ళు టెంట్ సామాన్ వేసుకొని నడుపుకునే వాళ్ళు క్యాటరింగ్ నడుపుకునే వాళ్ళు అంటే మామూలు కార్పెంటర్లు మామూలు ఏడుపు కాదు అసలు కాళ్ళ మీద పడి వదిలిపెట్టకుండా సారు మేము లక్షల రూపాయలు కోట్ల రూపాయలు నష్టపోయినాం మా కుటుంబాలన్నీ కూడా రోడ్ల మీద పడ్డాయి సారు మీరే కాపాడాలని చెప్పి దుఃఖించాలి పాపం సాయిలు కూడా నా మీ వచ్చి చేతులు పట్టుకొని బిడ్డ కాపాడి బిడ్డ నువ్వే కాపాడి బిడ్డ అని చెప్పి కానీ ఏ భూమి అయితే తల్లి తండ్రి సాయిలు సాయిలు యొక్క ఇప్పుడు చనిపోయిన బుచ్చమ్మ బిడ్డలకు ఇచ్చిందో ఆ బిడ్డలు అల్లుళ్ళు మా భూమి పనికిరాడు కదా అమ్మ అని చెప్పి అన్నప్పుడు బావునమని ఇవాళ సూసైడ్ చేసుకోవడం జరిగింది బుచ్చమ్మది ఆత్మహత్య కాదు బుచ్చమ్మను తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే హత్య చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం మేము ఇవాళ ఇది సర్కారు హత్య ఇది సర్కారి హత్య గతంలో మొన్న కూడా ఇట్లనే ఒక ఆమె గుండాగిపోయి చనిపోయిందని చెప్పిన వార్తలు విన్నాం అనేక మంది వేలాది మంది హైదరాబాద్ గడ్డ మీద చెరువుల పక్కబడి ఉన్న వాళ్ళు కావచ్చు ప్రభుత్వ స్థలాల్లో నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు వాళ్ళందరూ బిక్కు బిక్కు మంట పచ్చుతున్నారు శనివారం వచ్చిందంటే ఆదివారం వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా పొయ్యి మీద కుండబట్టకుండా ఇలా దిగాలు మనీ బతుకుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఇవాళ మూసి ప్రక్షాళన పేరిట కూడా యాభై ఏళ్ళ క్రితం చైతన్యపూరి యాభై ఏళ్ళ క్రితం అరవై ఫీట్ల పైన ఉంటుంది సుక్క నీళ్ళు వచ్చే ప్రసక్తి లేనలేదు అలాంటి వాడికి కూడా ఐదు కోట్లు పెట్టి కట్టుకున్న ఇండ్లు రెండు కోట్లు పెట్టి కట్టుకున్న ఇండ్లకు మీరు ఖాళీ చేయాలే మీకు ఐదు లక్షల రూపాయల ఏడు లక్షల రూపాయల డబుల్ బెడ్ ఇస్తామని చెప్పి పోలీసు వాళ్ళు రెవెన్యూ అధికారులు వాడు హింసపెట్టిన తీరు చూస్తే బావునమన్నది గత నలభై ఐదు రోజులుగా గత నలభై ఐదు రోజులుగా నల్ల చెరువు కావచ్చు అస్మత్పేట చెరువు కావచ్చు కూకడపల్లి చెరువు కావచ్చు ఇవాళ మా బోరమండలం ఉన్న చెరువు కావచ్చు ఫిర్జాది కూడా ఉన్న చెరువు కావచ్చు అనేక చెర్లల్లో వందల వందల స్ట్రక్చర్స్ కూల్చివేసి ఇలా హైడ్రా అధికారులు మాకెవరిని అడగాలక్కర్లేదు ఎవరికి నోటీసులు తీయాల్సి చక్కర్లేదు మేమే సుప్రీం రేవంత్ రెడ్డి మాకు అండగా ఉండని చెప్పి అహంకారపూరితంగా ఇవాళ వ్యవహరిస్తున్నారు మాకు అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ప్రజలు ఏడిపించి వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూసి ఒక శాడిస్ట్ లాగా తాను మాత్రం ఇలా సంతోషాన్ని పొందుతున్నట్టు కనబడతా ఉంది ఇలా రాజు ఆయన ఒక రాజులాగా చక్రవర్తి లాగా నిజాం సర్కార్లాగా లాగా గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నారు అనేక ప్రభుత్వాలు చూసినా కానీ ఇట్లాంటి ప్రజలు నేర్పించుకొని ప్రజల దుఃఖాన్ని చూసి సంతోషపడే ముఖ్యమంత్రి కేవలం రేవంత్ రెడ్డి గారు మాత్రమే కనపడతా ఉన్నారు ఆరు నెలల కాలంలోనే ఇవాళ ఆరు రక అనేక రకాల తప్పుడు నిర్ణయాలు తీసుకొని ప్రజలు వేధించేటువంటి ముఖ్యమంత్రి కేర్ఫుల్గా ఉండండి మీది శాశ్వతమైనది కాదు మీకు ఇచ్చింది అధికారం ఐదేళ్ళ కోసం ఇచ్చారు ఐదేళ్ళ కోసం ఇస్తే ఇలా ఐదు అంగళ్ళు చేసి తెలంగాణ పైన ఉసురు పోసుకుంటున్నావు తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ నాకు అనిపిస్తూ ఉంది రేవంత్ రెడ్డిని చూస్తే సంజయ్ గాంధీ గారు గుర్తొస్తున్నారు ఢిల్లీలో టర్క్ మెన్ గేట్ కాడ వేలాది మంది పేదల ఇళ్లను కూల్చేసి ఆనాడు సంజయ్ గాంధీ గారు ఇలా మారుతీ కంపెనీకి ఆ భూములు కట్టబెట్టి ఇవాళ మాకు అనిపిస్తూ ఉంది ఇలా వేలాది మంది పేదల ఇల్లు కూల్చివేసి పెద్దలకు కట్టబెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టు కనబడతా ఉంది ఇలా మూసి అంటే మేము అనుకున్నాం వరదలు రాకుండా ప్రక్షాళన అనుకున్నాం మురికి లేనటువంటి మంచి నదిని చేస్తానని అనుకున్నాం కానీ యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్న కాలనీలకు కూడా ఆర్బిఎక్స్ రివర్ బెడ్ అని చెప్పి ఇవాళ ఇండికేట్ చేసే పరిస్థితి వస్తుందంటే ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారు ప్రజలకు ఇచ్చిన హామీలను పరిష్కరించే దమ్ము లేక ఇవాళ డైవర్ట్ చేసే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలు సంపాదించిన ఉద్దేశంతో ఇవాళ ఇట్లాంటి దుర్మార్గాన్ని కొడుకడుతుంది మేధావులారా ఇవాళ నిర్ణ దాకా గొప్ప పని చేస్తున్నది చెప్పి భావించేటువంటి మీ రకరకాల పర్యావరణ వేత్తల ద్వారా ఆలోచించేయమని చెప్పి కోరుతా ఉన్నా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆ బాధితులకు అండగా ఉంటుంది ఇలా ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రజలారా మీరు భయపడకండి మే వెంట మేము ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరొకసారి బుచ్చమ్మది ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు కానీ బుచ్చమ్మ సావుకు కారణం రేవంత్ రెడ్డి సర్కార్ ఈ సర్కార్ హత్య మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా